మిత్రులారా, నేను మీ doctor Nagendra, chief physician, SRIAM Ayurvedic Hospitals. నేను ఈరోజు మీతో మడిమ నొప్పి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే మడిమ నొప్పి ఎలా వస్తుంది, దాని లక్షణాలు ఏమిటి, ఇంట్లో ఈజీగా మేనేజ్ చేసుకోగలిగే టిప్స్. దీనిని ప్లాంటర్ ఫేసైటిస్ అని అంటారు మామూలుగా అలోపతిక్ దీంట్లో. అంటే పాదం అడుగున ఏదైతే ఉంటుందో, పాదం అడుగున ఫేషియా అనే ఒక బ్యాండ్ ఉంటుంది, ఒక పొర, ఒక మెత్త మందంగా ఉండే ఒక పొర. దానిలో వచ్చే ఇన్ఫ్లమేషన్ని ప్లాంటర్ ఫేసైటిస్ అని అంటారు. ఇది ఎందుకు వస్తుంది అంటే చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి ఓవర్ వెయిట్, తర్వాత ఎక్కువసేపు నుంచొని చేసే ఉద్యోగము, లేదంటే ఏదైనా ఇంజురీ. ఇంకో హిడెన్ కాజెస్ ఏమిటి అంటే సయాటికా కూడా. కొన్నిసార్లు సయాటికాలో కూడా ఆ లెగ్లో ఉన్న మజిల్స్ అన్ని స్టిఫ్గా తయారై దాని యొక్క ఇంపాక్ట్ పాదం అడుగున ఉన్న ఈ ఫేషియా మీద పడి ఇన్ఫ్లమేషన్ క్రియేట్ చేస్తుంది. ఇట్లా చాలా రకాల కారణాలు ఉంటాయి. తర్వాత లక్షణాలు, మడిమ నొప్పిలో చాలా స్పెసిఫిక్ లక్షణాలు ఉంటాయి అంటే ప్లాంటర్ ఫేసైటిస్లో. అదేమిటి అంటే ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత వేసే మొదటి అడుగులు ఏవైతే ఉంటాయో అవి చాలా పెయిన్ఫుల్గా ఉంటాయి. మొదటి అడుగులు first eight nine ten steps. దాని తర్వాత స్లోగా ఆ ఇంటెన్సిటీ ఆఫ్ పెయిన్ అనేది కొంచెం తగ్గుతుంది. తర్వాత ఎక్కువసేపు కూర్చొని లేచిన తర్వాత కూడా మొదటి అడుగులు ఏవైతే ఉంటాయో అవి చాలా పెయిన్ఫుల్గా ఉంటాయి. ఇంకొకటి, ఎక్కువసేపు నుంచున్నా, ఎక్కువ దూరం నడిచిన, ఫస్ట్ అయితే రెస్ట్ తర్వాత పెయిన్, అలా కాకుండా ఎక్కువసేపు నుంచున్న తర్వాత కూడా పెయిన్. ఇవి ప్రధానంగా ఉండే లక్షణాలు దేంట్లో, ఈ ప్లాంటర్ ఫేసైటిస్లో. ఇప్పుడు టిప్స్ గురించి చూద్దాం. యాక్చువల్లీ చాలా మందిని ఎఫెక్ట్ చేస్తూ ఉంటుంది సమస్య, ప్లస్ సరైన పరిష్కారం కూడా పెద్ద కనపడదు. ఎందుకంటే అప్పటికప్పుడు తాత్కాలికంగా పెయిన్ కిల్లర్స్ వేసుకుంటారు, రెస్ట్ తీసుకుంటారు, ఇట్లా ఉంటుంది. ఇంట్లో ఈజీగా తగ్గించుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. టిప్ నెంబర్ వన్ ఏం చేస్తారంటే, ఒక బకెట్లో వేడి నీళ్ళు, వేడి నీళ్ళు అంటే మీ మీరు తట్టుకోగలిగేంత వేడే, ఇంకో బకెట్లో చన్నీళ్ళు తీసుకొని ఒక టెన్ సెకండ్స్ వేడి నీళ్ళ బకెట్లో, ఒక టెన్ సెకండ్స్ చన్నీళ్ళ బకెట్లో ఎఫెక్ట్ అయిన కాలు ఏదైతే ఉంటుందో ఆ పెయిన్ఫుల్ లెగ్ దాన్ని ఉంచండి. ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్ చేయండి ఒక పూట. తర్వాత ఇంకో పూట ఒక లేపనం ఒకటి చెప్తాను, అంటే పై పూత. అదేమిటి అంటే అల్లం, మామూలుగా మనం ఇంట్లో వంటలో వాడుకునే అల్లమే. ఈ అల్లాన్ని మెత్తగా దంచి ఆ పేస్ట్ని కొంచెం ఘీతో నెయ్యితో వేయించి ఆ పేస్ట్ని మడిమ చుట్టూ పెట్టి క్లాత్ చుట్టేసి పడుకోండి. మార్నింగ్కి సిగ్నిఫికెంట్గా పెయిన్ తగ్గడం మీరు చూస్తారు. తర్వాత ఇంకోటి మూడోది, ఒకవేళ మీరు పల్లెటూరులో ఉన్నట్లయితే, లేదంటే మీకు జిల్లేడు ఆకు దొరికేటట్లయితే, ముఖ్యంగా ఆ జిల్లేడు ఆకు కలెక్ట్ చేసుకొని దానికి లైట్గా ఆముదం పూసి దాన్ని వేడి చేసి దాన్ని కూడా ఇట్లా మడిమికి ఇట్లా పెట్టి చుట్టేసి పడుకోండి. అంటే ప్రిఫరబ్లీ నైట్ టైం, నైట్ పడుకోబోయే ముందు ఇది కట్టేసి మార్నింగ్కి ఆకు తీసేసండి. దీంతో కూడా సిగ్నిఫికెంట్గా పెయిన్ తగ్గుతుంది. ఇంకొక ముఖ్యమైన చిట్కా ఏంటంటే, ఒకవేళ మీరు ఓవర్ వెయిట్ ఉన్నట్లయితే బరువు తగ్గడం కూడా చాలా ఇంపార్టెంట్ ఈ మడిమ నొప్పి తగ్గడానికి. ఈ టిప్స్ ద్వారా ఈ మడిమ నొప్పిని ఇంట్లో చాలా ఈజీగా మేనేజ్ చేసుకోవచ్చు. Thank you.